Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మహేశ్వర సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. అంతయు నీవే శంకర శుభాస్పద శర్వ మహేశ్వర హరా. అంతయు నీవే శంకర శుభాస్పద శర్వ మహేశ్వర హరా. కంతుని దర్పమున్నడచి గౌరి మనంబును గెల్చు తాపసీ చింతన సేతు తావక విశిష్ట మహోజ్వలమూర్తినిన్ సదా పంతము మాని శంభో కృప వంతను దూరమునర్చుమా వెసన్. పంతము మాని శంభో కృప వంతను దూరమునర్చుమా వెసన్. అంతయు నీవే శంకర శుభాస్పద శర్వ మహేశ్వర హరా. శంకర భగవాన్ సంస్తుతి మత్తేభ వృత్తపద్యములు స్వీయ రచనా పఠనము. భ్రమరాంబ హృదయాబ్జ భాస్కర హర భక్తాళి సంరక్షక ప్రముదంబొప్పగ భక్తి గొల్తు శివ సర్వార్థప్రదా కామేశ్వర. అమరాధీశుడు బ్రహ్మ విష్ణువును సదా ధ్యానింత్రు విశ్వేశ నిన్ పరమేశ భవనాశక శరణు. పరమేశ భవనాశక శరణు మ్రోవంగదే వత్సగం.
శ్రీ సదాశివ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. శ్రీ గౌరీ హృదయాబ్జ భాస్కర హరా చిద్రూప కామేశ్వర రాగంబున్ చర్విత చర్వనోద్భవము ఉగ్రా దున్మాడుమా ప్రేముడిన్ నే కావింతును నీదు సేవ సతమున్ నిర్వాణ సంధాయక జాగేలా ననుగావ శంభో పరమేశ భక్త సంరక్షక. ఆ ఆ ఆ.